హాయ్ అండి, welcome to our channel Mandepudi Maguva fashion PCR collection. ఈరోజు మేము ముందుకి సరికొత్త వెరైటీస్తో మేము ముందుకు వచ్చేసామండి. ఇవి జార్జెట్ పట్టు శారీస్ అండి. సూపర్ క్వాలిటీ ఉన్నాయండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే. కలర్ కాంబినేషన్ బాగుంది, డిజైన్స్ బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది, చాలా సాఫ్ట్ అండ్ షైనింగ్ కూడా ఉంది. కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే శారీ అంతా ఇలా మెరూన్ కలర్ ఇవ్వడం జరిగిందండి. ఫ్లవర్స్ ఇచ్చారు, శారీ మొత్తం ఫ్లవర్స్ ఇచ్చారు. బార్డర్ ఏమో జరీతో, వీవింగ్లోనే జరీతో ఇవ్వడం జరిగింది. సూపర్గా ఉన్నాయి అన్నీ. పైన కింద బార్డర్స్ వచ్చినాయి. శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి ఒకసారి. ఇది పళ్ళు అండి. పళ్ళులో ఇలా లైన్స్ ఇవ్వటం జరిగింది జర్రీతో. సూపర్గా ఉంది శారీ అయితే, సూపర్ క్వాలిటీ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఇలా ప్లెయిన్గా ఇవ్వటం జరిగింది. శారీ అంతా డిజైన్ వచ్చింది, బ్లౌజ్ ఏం ప్లెయిన్గా వచ్చింది కదా. చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బ్రైట్గా వచ్చారు కలరు. కావాల్సిన వారు స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి కేవలం 1149 రూపాయలు మాత్రమే అండి. చాలా బాగున్నాయి, సూపర్ క్వాలిటీ, చాలా షైనింగ్గా ఫంక్షన్లకి, పార్టీస్కి, కిట్టి పార్టీస్కి అటుగా చాలా బాగుంటాయండి. సూపర్గా ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంత బెస్ట్ క్వాలిటీ ఇంత తక్కువ ప్రైస్లో వస్తుందంటే కంపల్సరీగా తీసేసుకోవచ్చండి. సూపర్గా ఉన్నాయి. దీంట్లోనే మరో కలర్ చూద్దాము. గంధం కలర్ అండి. శుభకార్యాలకి ఎక్కువగా ఈ కలరు ప్రిఫర్ చేస్తారు కదా. సూపర్గా ఉంది, చాలా డీసెంట్గా ఉంది, గ్రాండ్గా కూడా ఉంది. ఇది పళ్ళు అండి. పళ్ళులో ఇలా శారీకి లైన్స్ ఇలా ఇవ్వటం జరిగింది జర్రీతో. శారీ అంతా బార్డర్, జర్రీ బార్డర్ ఇవ్వటం జరిగింది, వీవింగ్ అండి. చాలా స్మూత్గా ఉందండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఈ శారీని మనము క్యారీ చేయొచ్చు. అంత బాగున్నాయి శారీస్, చాలా కంఫర్ట్ కూడా ఉంది శారీస్ అయితే. ఇంత తక్కువ ప్రైస్కి ఎవరిస్తారండి, ఎక్కడ దొరకవు ఈ ప్రైస్లో ఈ క్వాలిటీ శారీస్ అయితే. సూపర్గా ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ కలర్ చూద్దామండి. నెక్స్ట్ కలర్ అండి, ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. వావ్, సూపర్ కలర్ కాంబినేషన్, సూపర్గా ఉంది కలర్ అయితే.
చాలా గ్రీన్ బాగుంది కదా శారీ. చూసారా? ఇది బ్లౌజ్ అండి. ఇది ప్లెయిన్గా బ్లౌజ్, దీనికి కూడా బ్లౌజ్ ప్లెయిన్గా ఇచ్చాడు. పళ్ళు ఏమో లైన్స్ ఇవ్వటం జరిగింది. పైన కింద బార్డర్స్ ఇవ్వటం జరిగింది జరీతో. సూపర్గా ఉంది. ఇది చూసారా? ఇది బ్లౌజ్ ప్లెయిన్. సూపర్గా ఉన్నాయి శారీస్ అయితే. దీని ప్రైస్ వచ్చేసి కేవలం 1149 రూపాయలు. కావాల్సిన వారు స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్ తీసుకొని. బెస్ట్ క్వాలిటీ అండి, సూపర్ ప్రైజ్. నెక్స్ట్ కలర్ చూద్దామండి. వావ్, ఈ కలర్ అయితే చాలా హైలైట్గా ఉంది. కనకాంబరం కలర్ కాంబినేషను, కనకాంబరం కలర్తో ఇవ్వటం జరిగింది. శారీ అంతా ఇలాగా లీవ్స్, ఆకులు, కొమ్మలు, రెమ్మల్లాగా డిజైన్ చేయటం జరిగింది. సూపర్గా ఉంది శారీ. చూసారా? శారీ అంతా ఇలాగా జార్జెట్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ జార్జెట్, జార్జెట్ పట్టు శారీస్ ఇవి. ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్గా ఇచ్చాడు బ్లౌజ్ వచ్చేసి. కావాల్సిన వారు స్క్రీన్ మీద నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి కేవలం 1149 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగున్నాయి కదా శారీస్, కలర్ కాంబినేషన్లు కూడా చాలా బాగున్నాయి కదా. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.